హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు రాములవారి గుడిలో జరిగే అన్ని ప్రోగ్రాంలు మీరు చూస్తూ ఉన్నారు కదా. మనకి నిన్న కళ్యాణం జరిగింది, తర్వాత హనుమంత వాహనం మీరు చూశారు. ఇక పట్టాభిషేకం కార్యక్రమం వీక్షించండి ఫ్రెండ్స్. వీళ్ళు ధర్మకర్తలండి, శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ నాన్న శ్రీనివాస్ గారి వైఫ్ లక్ష్మి గారు. వీళ్ళ ఆధ్వర్యంలో గుడి చాలా బాగా రోజు రోజుకి ఎంతో డెవలప్ అవుతూ ఉందని చెప్పచ్చండి. చాలా బాగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు కూడా ఉగాది నుంచి అభిషేకాలు, ఆ తర్వాత కళ్యాణము, ఇప్పుడు పట్టాభిషేకం వరకు దగ్గర ఉండి అన్నీ చక్కగా పూజలు జరిపిస్తున్నారు. ఈ స్వామివారు మురళి గారండి. మురళి గారు వాళ్ళ వైఫ్ ఆండాళ్ళమ్మ, శ్రీ ఆండాళ్ళు. ఇక లక్ష్మీ గారి తమ్ముడు, వైఫు, వాళ్ళ పిల్లలు ఇక్కడ అందరూ ఉన్నారు. స్వామివారు వాళ్ళ వైఫ్ అండి మా ఫ్యామిలీతో బాగా కలిసిపోయారు. మా ఫ్యామిలీయే కాదండి, గుడికి వచ్చే ప్రతి ఒక్క భక్తుల్ని కూడా చక్కగా పలకరిస్తారు. అమ్మ అయితే నాతోటి చాలా బాగా, నేను అమ్మ అని పిలుస్తాను. అమ్మ పేరు శ్రీ ఆండాళ్ళు. శ్రీ ఆండాళ్ళు నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నాతోనే కాదు, గుడికి వచ్చే వాళ్ళందరితో చాలా చక్కగా పలకరిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ భాస్కర్ రెడ్డి గారు, ఝాన్సీ గారు, వాళ్ళు గుడికి రెగ్యులర్గా వస్తారు. ఆంటీ అంకులు నాకు బాగా పరిచయం అయ్యారు. చాలా భక్తి ఉందండి వాళ్ళకు కూడా. ఇక్కడ ఈ కోతి మేము చిన్న అని చెంగల్ రైడ్ అండి తన పేరు. మేము ముద్దుగా చాలా సరదాగా ఉంటాడు. గుడి దగ్గర అంతా హెల్పర్గా బాగా పనిచేస్తారు. ప్రతిదీ చెప్పిన వెంటనే చక్కగా పనిచేస్తూ చాలా సందడిగా ఉంటుంది గుడి దగ్గర తన వల్ల. ఇక వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అండి. మీరు ప్రతి వీడియోలోనూ చూసే ఉంటారు. గుడికి వచ్చిన తర్వాతే అందరము బంధువులు అయ్యాము, ఫ్రెండ్స్ అయ్యాము. చాలా సరదాగా ఆ రాముల వారి వల్ల చాలామంది పరిచయం అయ్యారండి. ఇదివరకు ఉపాధ్యాయ నగర్లో ఏదో మా అపార్ట్మెంట్లో వరకు ఉండేవాళ్ళమి, కానీ ఇప్పుడు గుడి వల్ల ఉపాధ్యాయ నగర్ అంతా మాకు వాళ్ళు తెలుసు, వాళ్ళు మాకు, మేము వాళ్ళకి తెలుసు అన్నట్లు అయిపోయింది. ఆ రాముల వారి దయ వల్లే అందరము బంధువులుగా స్నేహితులుగా ఉన్నాము. ఇంకా ఈ శ్రీనివాస్ రెడ్డి అన్న అయితే అందరినీ పలకరిస్తారండి చక్కగా. మాకు అదృష్టం ఏమంటే మురళీస్వామి వారు ఏదో పూజారిగా వచ్చాము, అర్చన చేశాము అనేది లేకుండా ప్రతి ఒక్కరితోనూ చాలా ఆప్యాయతగా ఉంటారు. ఎవరు వచ్చినా కూడా అర్చన అనేది, అర్చన పూజా కైంకర్యాలు చాలా బాగా చేస్తారు. ఎంతో ఓపిక అండి. ఒక్క పువ్వును కూడా పక్కన పెట్టేయకుండా స్వామివారి పాదాల దగ్గర అమ్మవారికి అలంకరించడం మాకు చాలా నచ్చింది. ఇక చూడండి, ఇక్కడ పట్టాభిషేకానికి వచ్చిన భక్తులందరూ చక్కగా కూర్చొని శ్రద్ధాభక్తులతో చూస్తూ ఉన్నారు.
ఈ పది పదకొండు రోజులు కూడా, పదకొండు రోజులండి చాలా బాగా ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకాలు, సాయంత్రము సుందరాకాండ పారాయణలు అందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. చాలా బాగా అనిపించింది. ఈ పది రోజులు పదకొండు రోజులు అయితే అసలు మాకు ఎలా తెల్లవారిందో ఎలా చీ చీకటి పడిందో తెలియకుండా అయిపోయింది. ఈ లక్ష్మి గారు తన పక్కనున్న వెంకటరమణ సార్ వాళ్ళ వైఫ్ అండి, చాలా మంచివాళ్ళు. పారాయణలో బాగా క్లోజ్ అయ్యామండి. ఇంకా పట్టాభిషేకానికి స్వామివారి కైంకర్యాలు అన్నీ పూర్తి చేస్తూ ఉన్నారు. రాముల వారి పట్టాభిషేకం కార్యక్రమం అండి ఇదంతా. అసలు రాముల వారు వచ్చిన తర్వాత నేనైతే చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నానండి. మనందరికీ ఇంట్లో ఏవో ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. కాకపోతే రాముడు భక్తితో ఉన్నామంటే, రాముడే కాదండి ఏ దైవమైనా సరే మీరు ఒక స్వామిని నమ్ముకుని అలాగే మీరు ఆ స్వామి మీద స్వామి మీదే మీ కష్టాలు అన్నీ చెప్పేసి కూర్చున్నట్లయితే ఆయన స్తోత్రాలు చదువుకుంటుంటే వేరే లోకమే ఉండదండి. నాకైతే చాలా ప్రశాంతంగా అనుకు ఉంటుంది. ఎందుకంటే మనం చుట్టుపక్కల లేడీస్ అందరూ మనకు సహజమే, ఎవరన్నా నలుగురం కలిస్తే వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుంటూనే ఉంటాం, లేకపోతే తెలియకుండా అనుకోకుండా మాటలు వస్తూనే ఉంటాయి. అలాంటివి ఏమీ లేకుండా మీరు దైవ కార్యక్రమంలో ఏదైనా సరే పాల్గొనటం కానీ ఆయన స్తోత్రాలు చదువుకోవటం కానీ చేస్తూ ఉంటే మనకి తెలియకుండా మనం చేసే పాప కర్మలు అనేవి కొన్నైనా తగ్గుతూ ఉంటాయండి. మనకు తెలియకుండా చాలా కర్మలు తెలిసి కొన్ని తెలియక కొన్ని కర్మలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. మనం చేసే పనులే మంచి కానీ చెడు కానీ నిర్వహిస్తూ ఉంటాయి. అవన్నీ తీసేసి ఓన్లీ మీరు డివోషన్ డివో డివోటీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మనసు అనేది చూడండి మీకు ముందుకి తర్వాతకి ఎంత డిఫరెంట్ ఉంటుందో. హెల్దీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎప్పుడు చిన్నపిల్లల మనస్తత్వం మనసులో ఆడి పాడాలి ఆ స్వామి ముందు అనేది ఉంటుంది. నాకైతే అసలు వేరే లోకమే ఉండదండి. ఆ రాముల వారిని తలుచుకుంటూ ఆ రామకీర్తనలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నాను. అందరూ ప్రశాంతంగా ఆ రాముల వారి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, అన్నీ రాముల వారి పట్టాభిషేకం అన్నీ చూశారు. ఇంకా మేమైతే ఆ స్వామివారి దీవెనలు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వెళ్ళాము. ఇలా జరిగిందండి ఈ పది రోజులు కూడా శ్రీరామనవమి ఉత్సవాలన్నీ మీతో నేను షేర్ చేసుకున్నాను. ఇక మీరు ఎవరన్నా సరే ఈ దీని గురించి కామెంట్ చే ఈ పట్టాభిషేకం కానీ Rama kalyanam గురించి కానీ కామెంట్ చేయదలుచుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ ఒపీనియన్ చెప్పండి. మీరు కూడా నాతో నాతో పాటు జై శ్రీరామ్ అని ప్రతి నిత్యము పలుకుతూ ఉండండి. ఆ రాముల వారి దయ, సీతమ్మ తల్లి అనుగ్రహం అందరికీ ఉంటుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఈ శ్రీనివాసరెడ్డి వాళ్ళ దంపతులకి ఆ శ్రీరామచంద్ర ప్రభువులి అనుగ్రహం ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగుస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే, జై శ్రీరామ్.